ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు స్వామివారిని ఆరాధిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని గణపతి పురాణం చెబుతోంది. మరి మాఘ మాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, శుభ ముహూర్తం, పూజా విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ గణపతి ఆశీస్సులు మీపై ఉంటాయి. మానవులను కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతం వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతం మాత్రం ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థినాడు జరుపుకుంటారు. మరి ఈ నెలలో ఎప్పుడు వచ్చిందంటే ద్విజప్రియ చతుర్థి తిథి ఫిబ్రవరి 15 రాత్రి 11:45కు ప్రారంభమై ఫిబ్రవరి 17 తెల్లవారుజామున 2:15కి ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయ తిథి ప్రకారం సంకష్ట చతుర్థి ఫిబ్రవరి 2025 సంవత్సరం ఫిబ్రవరి 16 జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఫిబ్రవరి 16వ తేదీన ఆదివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. అయితే వచ్చే ఈ సంకటహార చతుర్థికి ఎంతో విశిష్టత ఉంది. ఇది వినాయకుని వ్రతం. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి ప్రాముఖ్యత హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు. దేవుడు అందరిలోనూ లంబోదరుడే మొట్టమొదటి పూజలు అందుకుంటారు. సంకటహర చతుర్థి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులని తొలగిస్తాడని, తమ కోరిన కోరికలను నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసం. అందుకే ఈరోజున ఉపవాసం ఉండాలని నమ్ముతారు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో లాంటి వారి కష్టాలను తొలగిపోయి కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయి, జీవితంలో సుఖసంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడు వరం ఇచ్చాడు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారు అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగాన్ని కల్పిస్తానని స్వయంగా గణపతి ఆదేశించాడట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు.
ఇలాంటి మంచి రోజులు మళ్లీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ మాట మాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి. మరి ఇంతటి అమృత గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 16 సంకటహర చతుర్థి వచ్చింది. ఈరోజు గణపతి పూజలకు కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. సంకటహర చతుర్థి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం గంగాజలం, పసుపు నీళ్లు చల్లుకోవాలి. తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు తల స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మ ముందు ముగ్గు వేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గణపతి పూజ ప్రారంభించండి. వినాయకుడి విగ్రహాన్ని ఉంచి ఆయనకు ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించాలి. ముఖ్యంగా మందార పూలతో గణపతిని పూజిస్తే ఆఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అలాగే దర్భగడ్డిని సమర్పించాలి. తర్వాత ఒక అరమీటరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటం ముందు పరిచి దానిమీద 3 గుప్పేళ్ల బియ్యం పోసి 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, 11 రూపాయలు బిళ్లలు వేసి మీ కోరికలను అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దాన్ని ముడుపు లాగా కట్టండి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి టెంకాయను పగల కొట్టి ముడుపుకు హారతి ఇవ్వండి. నైవేద్యంగా బూందీ లడ్డు, మోదకాలను నివేదించాలి. సంకటహర వ్రత కథను చదివి హారతి ఇవ్వాలి. చివరిగా స్వామి వారికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి పూజలు ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ గుంజిల్లు తీసి పూజలు ముగించండి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలనుకునేవారు ఉపవాసం నియమాల్ని పాటించాలి. సాయంత్రం కూడా గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసి చంద్ర దర్శనం తరువాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే 21 గరిక ఆకులను తీసుకొని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఎటువంటి కోరిక అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ గణపతి వ్రతం చేయలేని వారు ఈ సంఘటన చతుర్థి రోజున మీ పూజ గదిలో ఉన్న గణపతికి గరికను సమర్పించి పూజ గదిలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంకష్టహర చతుర్థి రోజున వినాయకుని పాట ముందు 5 తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకుని ఈ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడిన చాలు మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. అలాగే జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాంటివారు ఈ సంఘటన చతుర్థి రోజున గోమాతకు గడ్డిని తినిపించండి. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే 21 యాలకులను తీసుకొని ఒక యాలకుల మాలలు తయారుచేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగం పొందుతారు. అన్నిటికంగా ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పులతో పడేవారు ఈ సంకష్టహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణ గ్రహీత గణేశ స్తోత్రం చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలనుకుంటే ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక వస్త్రలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.